అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన chandrababu నాయుడు గారు ప్రజలకు చేసిన ఒక్కటంటే ఒక్క మంచి పని చెప్పండి. అదే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలనా కాలంలో మీ ఇంటికి మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని ఒక దమ్మున్న లీడర్గా చెప్తున్నాడు అనేది వైసీపీ చేస్తున్నటువంటి విస్తృత ప్రచారం. వాస్తవంగా చెప్పాలంటే చాలా మంది ఈ బుట్టలో పడిపోయేసి అదే ప్రశ్నిస్తున్నారు. 14 ఏళ్లలో chandrababu నాయుడు గారు ఏం చేశారు, అదే 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికల్లా నేరుగా బటన్ నొక్కి ఎన్నో సంక్షేమాలు వేశారు అని కూడా కొంతమంది మాట్లాడుతున్నాడు. అయితే 14 సంవత్సరాలు ఆయన పరిపాలనా కాలంలో 9 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించింది కాబట్టి అది వదిలేద్దాం. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 2014 నుంచి జరిగినటువంటి పరిణామాల గురించే మనం మాట్లాడుకుందాం. 2014లో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన 5 ఏళ్ల పరిపాలనా కాలంలో ఉమ్మడి రాష్ట్రం నుంచి వచ్చినటువంటి అప్పు 1,50,000 కోట్లు, తర్వాత వచ్చి ఆయన చేసిన అప్పు 2 లక్షల కోట్లు. ఇది వైసీపీ వాళ్ళు చెప్తున్న మాట. ఆయన పరిపాలనా కాలం అయిపోయిన తర్వాత 2019 నుంచి 2023 వరకు అందరూ చెప్తున్నటువంటి మాట ఏంటంటే వైసీపీ ప్రభుత్వం 7 లక్షల కోట్లు అప్పు చేసింది. ఒకరు 10 లక్షల కోట్లు అంటున్నారు, ఒకరు 11 లక్షల కోట్లు అంటున్నారు, చాలా చాలా చెప్తున్నారు. అంటే కార్పొరేషన్ల ద్వారా కూడా అప్పులు తెచ్చారు అని చెప్పేసి. అవన్నీ పక్కన పెడితే మనకు ఒక 7 లక్షల కోట్లు అయితే అని చెప్పి మనకైతే అర్థమవుతుంది. అంతకుముందు ఆయన చేసిన 3 లక్షల కోట్లు అంటే 1.5 2 లక్షల కోట్లే అనుకోండి, కానీ 3.5 లక్షల కోట్లు, వీళ్ళు చేసిన 7 లక్షల కోట్లు, మొత్తం మీద 10,50,000 కోట్ల రూపాయల అప్పు ఇప్పుడు andhrapradesh రాష్ట్రం మీద ఉంది. నేను అడిగేది ఏంటంటే వైసీపీ మద్దతుదారులు కానీ, వైసీపీ నాయకులను కానీ, వైసీపీ కార్యకర్తలను కానీ ఈ 7 లక్షల కోట్ల రూపాయలను ఏం చేశారు? సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే అనేక సందర్భాల్లో చెప్పింది ఏంటంటే 2 లక్షల కోట్ల రూపాయలు నేను సంక్షేమ పథకాలకి పంచాను అంటున్నాడు. మిగతా 5 లక్షల కోట్లు ఏం చేశాడు? సరే, వీళ్ళు ఆరోపిస్తున్నట్టుగా, ఇది నేను చెప్పేది కాదు, మీరు 5 సంవత్సరాల్లో 7 లక్షల కోట్లు చేశారు అనేది నేను ఆరోపించే ఆరోపణ కాదు. బీజేపీ చెప్తుంది, కాంగ్రెస్ చెప్తుంది, tdp చెప్తుంది, మిగతా ఆర్థికవేత్తలు కూడా చెప్తున్నారు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు ఈ 5 ఏళ్లలో అని చెప్పేసి. మీరు ఏనాడు దాన్ని ఖండించలేదు, పోనీ అప్పు ఎందుకు చేశారో కూడా చెప్పలేదు. ఇప్పుడు సామాన్యుడిగా నాకు అర్థం కాని విషయాన్ని వైసీపీ తరపు నుంచి నేను తెలుసుకోవాలనుకుంటున్నా. ఈ 7 లక్షల కోట్ల రూపాయల్లో 2 లక్షల కోట్ల రూపాయలు సంక్షేమానికి పంచేశారు అనుకోండి, మిగతా 5 లక్షల కోట్లు ఏం చేశారు?
2014 నుంచి 2019 వరకు chandrababu నాయుడు గారి పరిపాలన కంటే, ఆయన తెచ్చిన ప్రాజెక్టుల కంటే, ఆయన చేసిన అభివృద్ధి కంటే మీరు ఇంకేం అభివృద్ధి చేశారు ఈ 5 లక్షల కోట్లతో? ఎన్ని ప్రాజెక్టులు తెచ్చారు? కేవలం 1.5-2 లక్షల కోట్లు పెడితే రాజధాని కంప్లీట్ అవుతుంది అంటే ఆ 2 లక్షల కోట్లు కూడా మేము పెట్టలేము అని చెప్పేసింది వైసీపీ ప్రభుత్వం. మరి 2 లక్షల కోట్లు పెట్టుబడి పెట్టి రాజధాని కట్టుకోలేని వాళ్ళు ఈ 5 లక్షల కోట్లు అప్పు తెచ్చి ఎవరికి పంచారు, ఎవరికి ఇచ్చారు, ఏం అభివృద్ధి చేపట్టారు? ఎవరైనా సరే డబ్బు ఇస్తున్నారంటే తీసుకుంటారు, తప్పులేదు. సంక్షేమం ద్వారా ఇస్తున్నారు, ఇంకొక పథకాల ద్వారా ఇస్తున్నారు, ఆపదలో ఆదుకుంటున్నారు, అట్లన్నింటినీ మేమైతే సమర్థిస్తాం. కానీ అప్పు తెచ్చి ఇవ్వమని ఎవడు అడిగాడు? ఆ అప్పు ఎవరు కడతారు? ఇప్పుడు మీరు ఇచ్చిన సంక్షేమాలు మొత్తం కూడా అప్పు తెచ్చి ఇచ్చినట్టే. ఈ అప్పు అంతా ఎవరు కడతారు? రేపు జగన్మోహన్ రెడ్డి గారు కడతారా, లేకపోతే chandrababu నాయుడు గారు కడతారా? ఎవరు కట్టరు, జనమే కట్టాలి. మరి ఏ విధంగా కట్టాలి జనాలు? అధిక రేట్లు వసూలు చేసి, పన్నులు వేసి, జనం దగ్గర నుంచి ముక్కు విండు వసూలు చేసి వాళ్ళే కట్టాలి. కానీ ఈ 5 లక్షల కోట్లు రాష్ట్ర ఉమ్మడి అంటే మొత్తం అప్పు వచ్చి 10,50,000 కోట్లు, వీటికి లెక్క ఎక్కడుంది? ఇన్ని రోజులుగా మాది చాలా పారదర్శకమైనటువంటి పరిపాలన అని చెప్తున్నారు మీరు. ఇంత పారదర్శకమైనటువంటి పరిపాలనలో ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు కనీసం మీరు ఇదిగో ఇంత అప్పు తెచ్చాం, ఇంత దీనికి కేటాయించాం, ఈ అప్పు ద్వారా ఇంత అభివృద్ధి చేశాం, పైగా మద్యం రేట్లు పెంచారు, ఇసుక రేట్లు పెంచారు, ఉచితంగా పంపిణీ చేస్తున్న ఇసుకని మీరు అమ్ముకుంటున్నారు, మరి ఆ రెండింటి మీద వచ్చిన ఆదాయం ఏం చేస్తున్నారు? ఇది నేను ఒక రాష్ట్ర పౌరుడిగా అడుగుతున్నాను అంతే, నేనేం మీ మీద ఆరోపణలు చేయట్లేదు. వీటికి ఎందుకు లెక్కలు చెప్పట్లేదు? జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పబ్లిక్ మీటింగ్లో చాలా చాలా చెప్తున్నాడు, కానీ దీనికి సమాధానం చెప్పమనండి. ఇంత అప్పు తెచ్చాను నేను కేంద్రం నుంచి, ఏదో మాకు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు చెప్తే నమ్మే పరిస్థితి ఇక్కడ లేదు. మీరే అంటారు కదా రిటైర్డ్ జడ్జిల ద్వారా ఏదో ఒక కమిటీ వేస్తామని. ఇప్పుడు ఒక కమిటీ వేసి దాన్ని గవర్నర్ ద్వారా అప్రూవల్ చేయించండి, లేదా చీఫ్ సెక్రటరీ గారి ద్వారా తెలియజేయండి, ఇదిగో ఈ రాష్ట్ర అప్పు ఈనాటికి 10,50,000 కోట్లు, లేకపోతే 7 లక్షల కోట్లు, పోనీ 3 లక్షల కోట్లు ఇంత ఉంది, ఈ 5 ఏళ్లలో ఇంత జమేసాం, ఇదిగో 50,000 కోట్లు జమేసాం, 1,00,000 కోట్లు జమేసాం, చెప్పండి, వివరంగా చెప్పండి, అప్పుడు మేము కూడా మీకు మద్దతు ఇస్తాం కదా. ఇవన్నీ ఏం చెప్పకుండా మీకు ఇంటికి నేరుగా డబ్బులు ఇచ్చి పడిపోతున్నాయంటే, ఒక బిడ్డ ఎవడన్నా ఒక 10,000 20,000 తీసుకొచ్చి వాళ్ళ తండ్రికో తల్లికో ఇస్తే ఎక్కడి నుంచి తెచ్చావురా ఈ డబ్బులు, దొంగతనం చేసావా, దోపిడీ చేసావా, అప్పు చేసావా అని అడగరా? ఈరోజు మేము అదే అడుగుతున్నాము. మీరు సంక్షేమాలు ఇస్తున్నారు, అక్కడ కేంద్రంలో అప్పు చేస్తున్నారు, నెల నెల రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి పోయి 2,000 కోట్లు 3,000 కోట్లు బాండ్లు తనఖా పెట్టి తీసుకొచ్చుకుంటున్నారు. ఈ డబ్బంతా ఏం చేస్తున్నారు?
ఇదంతా కట్టాల్సింది రాష్ట్ర ప్రజలే. ఈ రోజు తీసుకునేటప్పుడు వాళ్ళకి అమాయకులకు సంతోషంగానే ఉంటది. ఏమనుకుంటారు, ఏదో జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి సంపాదించి ఇస్తున్నాడు అనుకుంటున్నారు. మరి రేపు అవి కట్టేటప్పుడు వాళ్ళు కట్టాలి కదా. ఈ రోజు 50 రూపాయలకు 60 రూపాయలు నాణ్యమైన బియ్యం తెచ్చుకుంటున్నారు. మీకు రేపు ఈ అప్పులు కట్టాలి అంటే, కనీసం వీటికి వడ్డీ కట్టాలంటే అదే బియ్యం వచ్చేసి 120 రూపాయలు అవుద్ది. ఇప్పుడు పెట్రోల్ ధర 120 రూపాయలు ఉంటేనే సస్తున్నారు కూర్చొని. రేపు అది 300 రూపాయలు అవుద్ది. ఇప్పుడు వచ్చే 500 600 కరెంటు బిల్లుకే కట్టలేక నానా బాధలు పడుతున్నారు. అది రేపు 1800 రూపాయలు అవుద్ది. ఇది మా భయం. ఆ భయాన్ని మీరు తొలగించండి. మీరు చెప్తే మేము వినము, ఎందుకంటే నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడతారు మీరు. ఆ అబద్ధాలను మేము నమ్మం. పైగా బూతులు తిడతారు అడిగినోడిని. ఇది మా హక్కు, ఈ andhrapradesh పౌరుడుగా ఇది మా హక్కు. మా హక్కుల్ని గౌరవించండి. మీరు చీఫ్ సెక్రటరీ గారి ద్వారానో గవర్నర్ ద్వారానో ఈ రాష్ట్ర అప్పు ఇది, ఈ 5 సంవత్సరాల్లో తెచ్చినటువంటి అప్పు ఆయన ఏం చేయలేదు అనుకున్నాం. మీరు చెప్పిన లెక్క ప్రకారం 5 ఏళ్ల కాలంలో అంతకు ముందు ఉన్నటువంటి 1.5 లక్ష కోట్లకి 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీస్తే 3.5 లక్షల కోట్లతో ఆ chandrababu నాయుడు గారు అసలు ఏమీ అభివృద్ధి చేయలేదు. ఏదో జీతాలు ఇచ్చాడు జనాలకి, ఉద్యోగస్తులకి నెల ఇచ్చేటప్పటికి కొన్ని సంక్షేమ పథకాలు, రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చాడు, కొన్ని ఇళ్లు కట్టించాడు, వాటితో సర్దుబాటు చేద్దాం. మరి మీరు తెచ్చిన 7 లక్షల కోట్లకి సమాధానం ఏంటి? మీకు ఆ చెప్పే దమ్ము ధైర్యం మీకుందా? ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే అప్పు తీర్చేవాడిని మొనగాడు అంటారు, అప్పు తెచ్చేవాడిని ఎవరు మొనగాడు అని అనరు. అప్పు తెచ్చి సంసారాన్ని గడిపేవాడిని ఏమంటారు? ఏ కుటుంబంలో అయినా చేతగాని దద్దమ్మ అంటారు. అదే అప్పు కట్టి వాళ్ళ భవిష్యత్తుని ఉన్నతంగా తీర్చిదిద్దేవాడిని ఏమంటారు? మొనగాడు అంటారు. మీరు ఖచ్చితంగా చెప్పండి బేషరతుగా ఒక పబ్లిక్ మీటింగ్ ద్వారానో, లేకపోతే నేను చెప్పినట్టుగా పబ్లిక్ మీటింగ్లో మీ రాజకీయ ప్రసంగాలను ఎవరు నమ్మే పరిస్థితి లేదు. కానీ మీరు ఒక జడ్జి ద్వారానో ఒక కమిటీ ఇమీడియట్గా వేసేసేయండి, 15 రోజులే ఉంది. మాలాంటి వాళ్ళందరూ మద్దతు తెలుపుతాం బేషరతుగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వండి, ఈ అప్పు ఇదిగో ఈ విధంగా తీరుస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, ఇదంతా మనకు మంచిది. రేపు 2027 నుంచి వడ్డీ కట్టాల్సి వస్తుంది. ఇప్పటి వరకు మీరు ఈ 5 సంవత్సరాల్లో కనీసం ఒక్క రూపాయి, ఒక 100 రూపాయలు అప్పు చెల్లించినట్టుగా కూడా ఎక్కడా రికార్డులు లేవు. ఇంకా అప్పు తెచ్చుకోవాల్సిందే. మళ్ళీ మీకు అధికారం ఇస్తే ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని నడుపుతారు? మళ్ళా నెల నెల రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి పోయి కుదవ పెట్టుకొని డబ్బులు తెచ్చుకోవటం, దీన్ని గొప్ప పరిపాలనగా మీరు అభివర్ణించుకుంటున్నారు. మేమన్నా అడిగితే మా మీద ఎదురుదాడి చేస్తారు. మీరు ఆ విషయాన్ని చెప్పి అప్పుడు మీరు మనగాళ్ళు, దమ్మున్న నాయకులు, పరిపాలనలో మాకు చాలా పవర్ఫుల్ లీడర్లు అని చెప్పుకోండి, తప్పే ఉంది.